హలో అండి, welcome to NelloreLandValue channel. ఇప్పుడు మీరు చూస్తున్నది నెల్లూరులోని ధనలక్ష్మీపురంలో మా ఛానల్ ద్వారా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినటువంటి పదహారవ డీల్ అండి. దీన్ని SBI బ్యాంక్ ఎంప్లాయీకి తను కోరుకున్న మెటీరియల్తో కోరుకున్న డిజైన్స్తో కట్టించినటువంటి కొత్త ఇల్లు అండి. ఈ డీల్ ఎలా జరిగింది అంటే, ఈ కస్టమర్ చాలా హౌసెస్ చూశారట. అవి సెట్ అవ్వబోయేసరికి నా ఛానల్లోని వీడియోస్ చూసి నా నెంబర్కి కాల్ చేసి వాళ్ళ రిక్వైర్మెంట్స్ చెప్పారు. వాళ్ళు చెప్పిన రిక్వైర్మెంట్స్కి the best option ఉందని బిల్డర్ సుమన్ యాదవ్ కడుతున్నటువంటి నాలుగు ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్ని చూపెట్టాను. అందులో ఒకటి మా కస్టమరే కొనుక్కున్నారండి. ఆ డీల్ని కూడా పదిహేనవ హ్యాపీ డీల్గా అప్లోడ్ చేసిన నా వీడియోని చూడొచ్చు. కస్టమర్ తన బడ్జెట్ని తగ్గించుకోవడం కోసం వెస్ట్ ఫేసింగ్ అయినా పర్వాలేదని చెప్పగా, అక్కడే ఉన్న వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ని చూసి వాటి ఓనర్ దగ్గరికి builder Suman Yadav, S B I bank employee అయిన సాయి సురేష్ గారు, ఏజెంట్గా శ్రీకాంత్ రెడ్డి అనే నేను ముగ్గురం కలిసి ఓనర్తో మాట్లాడి ఒక అంకణం లక్ష అరవై వేలకు ఫైనల్ చేసుకుని రెండు ఇరవై అంకణాల ప్లాట్లకు టోకెన్ అడ్వాన్స్ పే చేసి లీగల్ చెక్ చేసుకుని అగ్రిమెంట్ చేసుకున్నారు బిల్డర్ సుమన్ యాదవ్. ఆ తరువాత సాయి సురేష్ గారు ఇరవై అంకణాల హౌస్ సరిపోదు, ఇరవై మూడు అంకణాల హౌస్ కట్టించమని కోరగా బిల్డర్ తీసుకున్న రెండు ప్లాట్లలో ఒక దాన్ని ఇరవై మూడు అంకణాలుగా చేసి ఇవ్వమని బిల్డర్ని ఒప్పించాను. కన్స్ట్రక్షన్ గురించి అవగాహన కోసం బిల్డర్ ఇంతకుముందు కట్టిన హౌసెస్ అన్ని డెమోగా చూపించాను. అవి నచ్చి తనకి కూడా అలానే కట్టించమని సాయి సురేష్ గారు కోరారు. సో మున్సిపల్ ప్లాన్ దగ్గర నుండి వాటర్ బోరు, ఇంటీరియర్స్, ఇంటి చుట్టూ ప్రహరీ గోడ, ట్రైన్ టవర్ అన్నీ కట్టించేలా తను కోరుకున్న మెటీరియల్తో కోరుకున్న డిజైన్స్తో టూ బిహెచ్కేని కట్టించేలా ఒక అంకణానికి లక్ష డెబ్బై ఐదు వేలు ఫైనల్ చేసుకుని పది లక్షలు అడ్వాన్స్గా పే చేసి రిమైనింగ్ అమౌంట్ని బ్యాంక్ లోన్ ద్వారా చెల్లించేలా అగ్రిమెంట్ చేయించి ఈ ప్రాజెక్ట్ని బిల్డర్ సుమన్ యాదవ్కి హ్యాండ్ ఓవర్ చేశాను. ఇంకేముంది, భూమి పూజ దగ్గర నుండి హౌస్ వార్మింగ్ వరకు ఏ లోటు లేకుండా కస్టమర్ చెప్పిన విధంగా ప్రతి ఒక్క పనిని సక్రమంగా మరియు సవ్యంగా చేసిచ్చారు బిల్డర్ సుమన్ యాదవ్. ఈ టూ బిహెచ్కే హౌస్ని కట్టించడానికి వాటర్ క్యూరింగ్ మరియు రిలాక్సేషన్ పర్ఫెక్ట్గా చేసి ఎనిమిది నెలల్లో కంప్లీట్ చేసి హౌస్ కీస్ని సాయి సురేష్ గారికి అప్పగించారు. లాస్ట్ మంత్ శ్రావణ మాసం ముహూర్తాల్లో గృహప్రవేశం చేశారు. ఇలా మా ఛానల్ ద్వారా హ్యాండ్ అవుట్ చేసిన ఈ డీల్ని విజయవంతంగా చేసిచ్చినటువంటి బిల్డర్ సుమన్ యాదవ్కి thanks a lot అన్న. ఎందుకంటే ఇరవై అంకణాల ప్లాట్లో హౌస్ సరిపోదని మా కస్టమర్ కోరగా తను తీసుకున్న ప్రక్క ప్లాట్ల నుండి మూడు అంకణాలు కలిపి ఇరవై మూడు అంకణాల్లో మా కస్టమర్ కోరిన విధంగా హౌస్ కట్టించడం అనేది గొప్ప విషయం. చూశారు కదా, ఈ విధంగా మా ఛానల్ ద్వారా పదహారవ డీల్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశానండి. ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ బిల్డర్ కట్టిన ఆరు హౌసెస్లో ఐదు హౌసెస్లో అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడే సోల్డ్ అవుట్ అయిపోయాయండి. లాస్ట్గా పద్దెనిమిది పాయింట్ ఏడు అంకణాల్లో వెస్ట్ ఫేసింగ్ కలిగిన ఈ హౌస్ మాత్రమే ఉంది. డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారు, తగ్గించబడును. ఈ హౌస్ని కొనాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. అంతేకాదుండోయ్, మీకు నచ్చినట్లు హౌస్ కట్టించుకోవాలనుకున్న లేదా మీరు కోరుకున్న విధంగా ఇంటీరియర్స్ మరియు వుడ్ వర్క్ చేయించుకోవాలనుకున్న నా నెంబర్కి కాల్ చేయండి. మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ని మీకు అందించడం కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరేమైనా కాంప్లిమెంట్స్ ఇవ్వాలనుకుంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.